నమస్కారం, నా పేరు సంజీవ. ఈరోజు యోగాభ్యాసాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు యోగాభ్యాసంలో మనం తాడాసన, ఊర్ధ్వ తాడాసన గురించి తెలుసుకుందాం. ఈ యొక్క ఆసనాల్లో మొదటిగా బిగినర్స్ కానీ లేదా మన యొక్క యోగాని ప్రారంభించడంలో కానీ మొదటిగా మనం చేయగలిగేటువంటి ఈజీగా ఉండే ఆసనం తాడాసనం. ఈ యొక్క తాడాసనం చేయడం వల్ల శరీరంలో ఉన్నటువంటి జాయింట్స్ మరియు శరీరంలో ఉన్నటువంటి ప్రతి మజిల్ కూడా యాక్టివ్ అవుతుంది. అలానే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి నర్వ్ సిస్టమ్ కానీ లేక ఎక్కడైనా క్రాంప్స్ ఉన్నా సరే ఇవన్నీ యాక్టివ్ కావడానికి ఈ యొక్క ఊర్ధ్వ తాడాసనము, తాడాసనం అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ ఊర్ధ్వ తాడాసనం ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అంటే ఎవరికైనా సరే ఆపరేషన్స్ కానీ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కానీ జాగ్రత్తగా చూసుకొని చేయడం మంచిది. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క తాడాసనాన్ని చేయవచ్చు. మనం సమస్థితిలో రెండు కాళ్ళ మీద మనం వెయిట్ సరిగ్గా ఉంచేసి ఉండడాన్ని మనం తాడాసనం అంటాం. మన రెండు చేతులను కూడా పైకి తీసుకొని మనం స్ట్రెచ్ చేయడాన్ని ఊర్ధ్వ తాడాసనం అంటాం. ఈ యొక్క ఊర్ధ్వ తాడాసనం చేసేటప్పుడు మన యొక్క శరీరాన్ని పైకి లాగేస్తాం. మన యొక్క హీల్ దగ్గర నుంచి నీస్, థైస్ అండ్ మన స్టమక్ లోపల లాగేస్తాం. చెస్ట్ పైకి వెళ్ళిపోతుంది, షోల్డర్స్ పైకి లాగేస్తాం, హ్యాండ్స్ పైకి తీసేసుకుంటాం. మ్యాక్సిమం మనం ఒక కాలి దగ్గర నుంచి చేతుల వరకు కూడా మొత్తాన్ని కూడా స్ట్రెచ్ చేస్తే ఒక రెండు తాళ్ళు పట్టుకొని మనం మనల్ని ఎవరైనా కానీ లాగేస్తే ఎంత స్ట్రెచ్ ఉంటుందో అలా స్ట్రెచ్తో మనం మన శరీరాన్ని సాగదీస్తాం. దీన్ని మనం ఊర్ధ్వ తాడాసనం అంటాం. ఎలా చేద్దామో చూద్దాం. రెండు చేతులను కూడా ఇలా నెమ్మదిగా పైకి తీసుకుంటాం. రెండు చేతుల్ని పైకి ఇలా ఇంటర్లాక్ చేసేస్తాం. నెమ్మదిగా పైకి తీసుకుంటాం. ఇప్పుడు ఊర్ధ్వ తాడాసనం చేసేటప్పుడు ముందుగా హీల్స్ని లిఫ్ట్ చేస్తాం. కింద మన యొక్క పాదాలని పైకి లిఫ్ట్ చేస్తాం. చేతులను పైకి లాగేస్తాం. మరలా నెమ్మదిగా నీస్ని పైకి లాగేస్తాం. స్టమక్ లోపలికి పైకి లాగేస్తాం. చెస్ట్ని పైకి లాగేస్తాం. ఇలా మనం ఊర్ధ్వ తాడాసనాన్ని మనం చేయవచ్చు. మరలా డౌన్ చేస్తాం. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా తలపైకి డౌన్ చేసుకుంటాం. ఇలా అయినా పెట్టవచ్చును, ఇలా అయినా పెట్టవచ్చును. మరలా శ్వాస తీసుకుంటూ కాళ్ళ దగ్గర నుంచి కాళ్ళని పైకి లిఫ్ట్ చేస్తాం. నీస్ని పైకి లాగేస్తాం. చెస్ట్ని పైకి లాగేస్తాం. షోల్డర్స్ని పైకి లాగేస్తాం. ఇలా పైకి మనం లిఫ్ట్ చేస్తాం. శ్వాస వదిలేస్తూ మరలా డౌన్ చేస్తాం. ఇలా హీల్స్ లిఫ్ట్ చేయలేని వాళ్ళు హ్యాండ్స్ మాత్రమే పైకి తీసుకొని ఇలా పైకి లిఫ్ట్ చేస్తాం. నెమ్మదిగా ఇలానే ఉంచగలిగినంతసేపు మనం చెస్ట్ని లోపలికి లాగేసేస్తాం. బ్రెత్ను హోల్డ్ చేసుకోగలిగిన వారు హోల్డ్ చేయవచ్చు ఆసనంలో, లేదా హోల్డ్ చేయలేని వాళ్ళు శ్వాసని తీసుకుంటూ వదిలేస్తూ నెమ్మదిగా ఇదే పొజిషన్లో ఉంచడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి అన్ని పెయిన్స్ కూడా తగ్గుతాయి.
ఈ ఆసనంలోనే మనం ప్రాణాయామం కానీ అలాంటివి చేసుకోవచ్చు. కపాలభాతి కానీ లేదా మనకి డీప్ బ్రీతింగ్ కానీ ఈ యొక్క ఆసనంలో చేయవచ్చు. ఎలా చేద్దామో చూద్దాం. మరలా రెండు చేతులను కూడా పైకి తీసుకుంటాం. నెమ్మదిగా రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేస్తాం, పైకి లాగేస్తాం శరీరం మొత్తాన్ని. ఇప్పుడు శ్వాసని తీసుకుంటూ శ్వాసను వదిలేస్తూ మన యొక్క లంగ్స్ కెపాసిటీ పెరగడానికి, అప్పర్ లంగ్స్ యాక్టివ్ కావడానికి ఈ యొక్క డీప్ బ్రీతింగ్ని మనం చేస్తాం. ఎలా చేద్దాం ఇప్పుడు చూద్దాం. ఇలా కళ్ళు మూసుకొని మన అవేర్నెస్ని లంగ్స్ మీద ఉంచడం అనేది కరెక్టు. ఇలా మనం డీప్ బ్రీతింగ్ చేస్తాం. చేసిన తర్వాత నెమ్మదిగా రెండు చేతులను కూడా డౌన్ చేసేస్తాం. ఇలా మనం ఈ యొక్క తాడాసనాన్ని, మనం ఊర్ధ్వ తాడాసనాన్ని రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా మన శరీరంలో ఉన్న నీ పెయిన్స్, జాయింట్స్ పెయిన్స్ కానీ, షోల్డర్ పెయిన్స్, ఫ్రోజన్ షోల్డర్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. ఇదే ఆసనంలో ఉంచేసి మనం కపాలభాతి కానీ లేదా డీప్ బ్రీతింగ్ కానీ ప్రాణాయామం చేయవచ్చును. ఈ ప్రాణాయామాలతో పాటు మనం ఇదే ఆసనంలో వాల్ ఉంచేసి మన శరీరాన్ని పైకి లాగేసిన తర్వాత నెమ్మదిగా ఇలా ఉంచేసి వాల్ సపోర్ట్ తీసుకొని కూడా ఇలానే మనం 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు కూడా ఉంచడం ద్వారా మన యొక్క joint pains and shoulder pain, frozen shoulder ఇలాంటి పెయిన్స్ అన్నీ కూడా తగ్గుతాయి. ఇలా ఎవరికైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఊర్ధ్వ తాడాసనాన్ని చేసుకుంటూ మామూలు తాడాసనం నుంచి ఊర్ధ్వ తాడాసనం, తర్వాత దీంట్లోనే ప్రాణాయామం, దీంట్లోనే ఉండగలిగిన వాళ్ళు 10 నుంచి 15 సెకండ్ల నుంచి 1 మినిట్ వరకు కాక ఈ యొక్క తాడాసనాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు.